ఎస్, వైవాహిక జీవితాల్లో మనస్పర్ధలు పెరిగిపోతున్నాయి. దీంతో క్షణికావేశంలో కొందరు భార్యలు పక్కా ప్లాన్తో భర్తలను అతి కిరాతకంగా చంపేస్తున్నారు. ఆ తర్వాత దానిని హత్యగా, ప్రమాదాలుగా చిత్రీకరించి ప్రయత్నాలు చేస్తున్నారు, తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో వెలుగులోకి వచ్చింది. నంద్యాల జిల్లాలోని నూనెపల్లె రమణయ్యతో పల్నాడు జిల్లా పిడుగురాళ్లకు చెందిన రమణమ్మకి వివాహం జరిగింది. ఇక నూనెపల్లె ప్రాంతంలో వీళ్ళిద్దరూ జీవనం సాగిస్తున్నారు. ఇక రమణ పెయింటర్ గా పనిచేస్తున్నాడు. పెళ్ళైన తర్వాత వీరి వివాహ బంధంలో తరచుగా మనస్పర్ధలు చోటు చేసుకున్నాయి. అయితే భర్త రమణ ప్రవర్తనతో విసిగిపోయిన భార్య తన భర్తని అంతమొందించాలని ప్లాన్ వేసింది. ఈ క్రమంలోనే భర్తతో వచ్చిన గొడవలతో పుట్టింటికి వెళ్ళింది రమణమ్మ. ఇక కొంచెం మనసు మార్చుకొని రమణమ్మ కోసమా మంగళవారం మద్యం సేవించి పిడుగురాల్లో వచ్చాడు భర్త. పుట్టింటికి రావాలని భార్యతో కోరాడు. ఇక మద్యం మత్తులో రమణమ్మ బంధువులతో ఘర్షణ పడ్డాడు. ఈ నేపథ్యంలో మరోసారి భార్యాభర్తల మధ్య ఘర్షణ చెలరేగింది. ఇక ఎప్పటి నుంచో ఇదే సమయం కోసం ఎదురు చూస్తున్న భార్య తన తమ్ముడితో కలిసి భర్త రమణయ్యను దాడి చేసి దారుణంగా చంపింది. డెడ్ బాడీని రాత్రికి రాత్రి కారులో తీసుకొచ్చి నంద్యాల జిల్లాలోని నూనెపల్లిలో వాళ్ళ ఇంటి దగ్గర పడేసి భార్య రమణమ్మ పరారైంది. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించింది. ఇక స్థానికులు పోలీసులకు సమాచారం అందజేశారు. స్థానికుల సమాచారంతో పోలీసులు రమణయ్య ఇంటి దగ్గరకు చేరుకుని వివరాలు సేకరించారు. ఈ ఘటనపై నంద్యాల జిల్లా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.